తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ నాయకులు ఈరోజు సోమాజిగూడ ప్రెసెక్లబ్లో ప్రెస్మీట్ నిర్వహించి మాట్లాడారు. మాలలకు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణలో అన్యాయం జరిగిందని, దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వమేనని మండిపడ్డారు. మాలలకు జరిగిన అన్యాయానికి నిరసనగా రానున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మూడు వందలు మంది మాలలు నామినేషన్లు వేస్తామని జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు మాదాల భాస్కర్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
రిజర్వేషన్ లేకుండా చేసిన కాంగ్రెస్ పార్టీ జూబ్లీ సెలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రభుత్వానికి వ్యతిరేకంగా జూబ్లీ సెలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో జూబ్లీ సెలక్షన్లో దాదాపుగా రెండు వందల మంది మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళం నామినేషన్ వేయబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిజర్వేషన్ వర్గీకరణ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం చేయకుండా మాల సామాజిక వర్గంతో పాటుగా ముఖ్యంగా గ్రూప్ వన్లో ఉన్న పద్దెనిమిది కులాలకి, గ్రూప్ టూలో ఉన్నటువంటి పదిహేడు కులాలకి, గ్రూప్ త్రీలో ఉన్న ఇరవై ఆరు కులాలకి రిజర్వేషన్ లేకుండా చేశాడు. ఇది ముఖ్యంగా నరేంద్ర మోడీ చెప్పినట్టు, వెంకయ్యనాయుడు, కిషన్ రెడ్డి చెప్పినట్టు చేశాడు కాబట్టి మాల సామాజిక వర్గం ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గెలిపించింది. మళ్ళీ ఓడగొట్టడానికి కూడా తెలంగాణ మాల రాష్ట్ర మాల సంఘాల జేఏసీ సిద్ధంగా ఉందని చెప్పేసి అని ఆయన గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి ఈ ఇరవై నెలల పరిపాలనలో బీసీ రిజర్వేషన్ లో ఫెయిల్ అయిపోయాడు, ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయిపోయాడు. మా యొక్క రిజర్వేషన్ వర్గీకరణ చేసి మొక్క మొత్తం యాభై ఎనిమిది కులాలకు రిజర్వేషన్ లేకుండా ఫెయిల్ అయిపోయిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఆయన రేవంత్ రెడ్డి. అందుకే రేవంత్ రెడ్డి మేము తెలంగాణలో ఉన్న మాలలమ్మ ప్రజాస్వామికమైన డిమాండ్ని దేశవ్యాప్తంగా చర్చలో పెట్టడానికి ఏదైతే నిజామాబాద్ లో రైతులు వాళ్ళ యొక్క పసుపు బోర్డు గురించి ఏ విధంగానైతే అక్కడ నామినేషన్ వేశారో, ఈ రోజు మాల సామాజిక వర్గంగా ఆరు నెలల ఆరు నెలలుగా విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాలలో మాకు ఉద్యోగాలు లేకుండా పోయాయి, ఉపాధి అవకాశాలు లేకుండా పోయాయి, ఎస్సీ కార్పొరేషన్ బెనిఫిట్స్ లో అన్యాయం జరిగింది. విద్య అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు మా కమ్యూనిటీ ఈ రోజు అన్ని కులాల కన్నా అభివృద్ధి చెందిన విధంగా ఇరవై రెండవ రోస్టర్ ఇచ్చి మాకు ఐదు శాతం ఇచ్చారు. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలవాలంటే ఈ మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.